హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో టెంపుల్ స్టైల్లో పులిహోర ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇంకా ఫెస్టివల్స్ వచ్చినాయంటే ఇంట్లో ఖచ్చితంగా పులిహోర ఉండాల్సిందే. పులిహోరతోనే ఫెస్టివల్ వైబ్స్ అనిపిస్తాయి అన్నమాట. ఏంటంటే ఇంకా తెలుగు పీపుల్కి పులిహోర అంటే ఒక ఎమోషన్, ఫుడ్ కాదు, అంత ఇష్టం, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది, ఫేవరెట్ ఉంటుంది. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడైతే ఈ పులిహోర ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో మనం భక్తితో చేస్తాం కదా దేవుడికి పెట్టడానికి, సో టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. మెయిన్ ఇంగ్రీడియంట్ అదే భక్తి అనమాట. సో ఇంకా పులిహోరని ఈజీగా అండ్ టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే పులిహోర అంటే చింతపండుని నానబెట్టుకోవాలి కదా, నేను ముందే నానబెట్టుకున్నాను. ఒకసారి వాష్ చేసేసి వన్ అవర్ నానితే సరిపోతుంది. మీరు ఇమీడియట్గా చేయాలనుకోండి, ఇందులో కొంచెం హాట్ వాటర్ వేస్తే తొందరగా నానుతుంది. ఇంకా ఇమీడియట్గా కావాలంటే వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాయిల్ చేశారంటే తొందరగా నానుతుంది. దాని నుంచి మనం పల్ప్ తీసుకోవచ్చు ఈజీగా. అయితే ఇక్కడ నేను నల్ల చింతపండు తీసుకున్న పులిహోర కోసం, టేస్ట్ చాలా బాగుంటుందని. దానికన్నా ముందు ఈ పులిహోరకి ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక బాండి పెట్టేసి అందులో వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ ధనియాలు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేసాం కదా, చేదేం రాదు, బాగుంటుంది టేస్ట్, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంక ఈ పౌడర్ ప్రిపేర్ చేసేటప్పుడే స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు పులిహోర వైబ్స్ అంత బాగుంటుంది. ఇంకా ఇట్లా కొంచెం మాడనివ్వద్దు అస్సలే, లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం జస్ట్ వన్ డ్రాప్ ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇట్లా ఫ్రై చేసుకున్నప్పుడే కరివేపాకు కూడా వేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇందులోనే కొన్ని ఎండుమిర్చి అంటే కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగు వరకు ఎండుమిర్చి వేసుకోవాలి కట్ చేసేసి. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. గుర్తుంచుకొని అస్సలు మాడనివ్వద్దు, చేదు వచ్చేస్తుంది. సో వీటన్నిటిని వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి ఫ్రై చేసుకున్న. పసుపు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఇంకెందుకంటే పసుపు మాడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. సో ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేటప్పుడు మధ్యలో ఆపి ఇంగువ వేయాలి. పులిహోర అంటే ఇంగువ లేకపోతే ఎలా, ఖచ్చితంగా వేయాలి. కొంచెం వేసేసి మళ్ళీ మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకోండి పౌడర్. తర్వాత మనం చింతపండు నానబెట్టాం కదా, దాని నుంచి ఎంత వీలైతే అంత చిక్కగా చింతపండు రసం తీసుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టేసి ఇంకా మనం తీసుకున్న చింతపండు రసం అందులో వేసేసి ఇంక ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్ సాల్ట్ వేసేసి ఇంక ఇందులోనే పసుపు కూడా వేసేసి తర్వాత స్టవ్ స్టవ్ ఆన్ చేసేసి ఇంక ఈ చింతపండు రసం అనేది దగ్గరికి రావాలి, గుజ్జులాగా రావాలన్నట్టు అంతవరకు ఉడికించుకోవాలి. ఇంక ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ దాకా బెల్లం పౌడర్ కూడా వేసిన, ఇది పులుపును బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని. ఇంక ఇవన్నీ వేసేసి బాయిల్ చేసుకోవాలి.
ఇంకా పులుసు బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మలు, పచ్చిమిర్చి కట్ చేసినవి ఒక నాలుగు వరకు వేయాలి. వేసేసి దగ్గరికి గుజ్జులాగా అయ్యేదాకా మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఈ పౌడర్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి మొత్తం దగ్గరకు వచ్చేదాకా. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయడమే. తర్వాత ఈ పౌడర్ వేసిన తర్వాత వస్తుంది చూడు స్మెల్, నిజం మంచి అరోమా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, పౌడర్ వేయగానే గ్రేవీ లాగా అయిపోయింది. ఇంక ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీ అయిపోయినట్టే పులిహోర పులుసు. ఇంకా దీనికి పోపు చేయాలన్నమాట. తర్వాత పోపు చేయడానికి ఒక బాండి పెట్టేసి దాంట్లో వన్ కప్ ఆయిల్ వేయాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత టూ టీ స్పూన్స్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేయాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొన్ని మినపప్పు, ఒక హాఫ్ వరకు పల్లీలు, ఇంకా పల్లీలు మన ఇష్టం ఎంతైనా వేసేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసిన, ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి పసుపు వేసామంటే పోపు రెడీ అయిపోతుంది. ఇంకా మనం చింతపండు గుజ్జు రెడీ చేసుకున్నాం కదా, అందులో ఈ పోపు వేసామంటే పులిహోర పులుసు రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ పులిహోర పులుసు రెడీ అయిపోయింది కదా, దీన్ని అన్నంలో కలపడమే ఆలస్యం.
ముందే అన్నం రెడీ చేసి పెట్టుకున్నాను. దాన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకొని ఇంకా తర్వాత అది కొంచెం చల్లని తర్వాత నేను రెడీ చేసి పెట్టుకున్న పులిహోర పులుసు కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్నామంటే పులిహోర రెడీ అయిపోతుంది. అయితే మనం ఎప్పుడైతే పులిహోర తిందాం అనుకుంటున్నామో దానికి వన్ అవర్ ముందు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మనం తినే టైం వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా ఎంతో బాగుందో అసలు మాటలు లేవు. ఇంకా ఈ పౌడర్ వల్ల స్మెల్ కూడా చాలా బాగుంది. చెప్తున్నా కదా, ఇంకా ఫెస్టివల్స్కి చేసే పులిహోర చాలా బాగుంటుంది. ఎందుకంటే భక్తి యాడ్ అవుతుంది కాబట్టి, భక్తితో చేస్తాం కాబట్టి ఇంకా బాగుంటుంది అనమాట నార్మల్ డేస్లో కన్నా. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ పులిహోర రెసిపీని ట్రై చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.